Hi friends, Rojuko Manchi Matalo ఈరోజు బుద్ధ చరిత్ర నలభై ఒకటో రోజు అండి. వాస్తవంగా నిన్న పంపాల్సిందండి ఎపిసోడ్, కొంచెం బిజీగా ఉండటం వలన నిన్న పంపలేకపోయాను. ఈ రోజు నుంచి కంటిన్యూ చేసుకుందాం. నిన్నటి రోజుని ఉత్రి అనే సన్యాసి బుద్ధుడి ఆశ్రమానికి వచ్చి బుద్ధుణ్ణి అనేక రకాల ప్రశ్నలు అడ్డదిడ్డంగా ప్రశ్నించడంతో బుద్ధుడు మౌనంగా ఉండటం, అందుకు ఆనందుడు కూడా మరి ధర్యో ధర్మోపన్యాసాలలో అనేక సార్లు ఆత్మను చర్చ చేశారు కదా, అతని ప్రశ్నలకు జవాబు చెప్పని కారణం ఏమిటని అడిగినప్పుడు సిద్ధాంతం అంటే చర్చ మొదలవుతుంది, సిద్ధాంతం రాద్ధాంతం కాకూడదంటూ ఆనందుడికి చెప్పటం, అలాగే అనిరుద్ర అనిరుద్రకు కొందరు సన్యాసులు కూడా ఎదురుపడి బుద్ధుని గురించి బుద్ధుడు చనిపోయిన తర్వాత ఉంటాడా లేడా అని చెప్పి తలతెక్క సమాధానాలు అడగటం, అందుకు అనిరుద్ధుడు కూడా వారికి సరైన రీతిలోనే జవాబు చెప్పటం, ఈ విషయాలను కూడా చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మృగదావనంలో హరిణవనం చేరుకున్నాడు బుద్ధుడు. ముప్పై ఆరు సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారిగా నాలుగు ధర్మాలను బోధించిన స్థలం అది. ఇంకా నిన్న మొన్న జరిగినట్లే అనిపిస్తుంది. అయినా ఎన్నో మార్పులు. తొలి ధర్మబోధ తర్వాత గంగా తీరంలో అనేక దేశాలు పర్యటించాడు. మృగదావంలో బుద్ధుని జ్ఞాపకంగా స్థానికులు ఒక స్తూపం నిర్మించుకున్నారు. అది తొలి ప్రవచన జ్ఞాపక చిహ్నం. అక్కడ ఒక విహారం కూడా ఏర్పడింది. అనేక మంది భిక్షులు అక్కడే ఉంటున్నారు. కొన్ని రోజులు అక్కడ ఉండి పూర్వ జ్ఞాపకాలను పునరుద్ధరించుకొని తృప్తిగా గయకు బయలుదేరారు. మధ్యలో ఉరువిల గ్రామంలో ఆగి బోధి వృక్షాన్ని దర్శించాడు. తనకు జ్ఞానభిక్ష పెట్టింది ఆ బోధి వృక్షమే. ఇప్పుడు బోధి మహావృక్షమైంది. బౌద్ధ ధర్మం వలె అది నలుదిక్కులా విస్తరించింది కూడా. చుట్టుపట్ల చాలా ఇళ్ళు ఏర్పడ్డాయి. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన చోట బింబసారుడు ఒక స్తూప నిర్మాణం చేయాలని కూడా యోచిస్తున్నాడు. బుద్ధుడు ఉరువిల గ్రామ ప్రజల యోగక్షేమాలు విచారించాడు. ఆనాడు తనకు తెలిసిన పిల్లలంతా ఇప్పుడు చాలా పెద్దవాళ్ళయ్యారు. అయితే స్వస్తి తనతోనే ఉన్నాడు. తనకు నలభై ఏడు సంవత్సరాల వయస్సు. ఉరువిలలో ప్రతి ఒక్కరూ త్రిశరణాలు పఠిస్తూ సమ్యక్ జీవనం సాగించడం బుద్ధుడికి ఎంతో ఆనందం కలిగింది.
గయ నుండి సరాసరి రాజగృహం చేరుకున్నాడు. న్యాగ్రోధ పర్వతం మీద తన ఆశ్రమం చేరేసరికి అక్కడ పూర్ణ మైత్రేయ అని పుత్ర ఎదురు చూస్తున్నాడు. అతను వివిధ విహారాలు పర్యటించి వచ్చాడు. అక్కడి విషయాలు విశేషాలు కూడా నివేదించాడు. సానవరంలో కొత్తగా ఐదు వందల మంది దీక్ష తీసుకున్నారు. ఆ రోజు రాత్రి బుద్ధుడు ధ్యానంలో ఉండగా ఒక కుటీరంలో నుంచి ఎవరో భిక్షసూత్రాలు పెద్దగా వల్లిస్తూ వినిపించింది. అయితే అతని గొంతులో ఏదో విషాద జీర ఉంది. ఆనందుని పంపి అతన్ని పిలిపించాడు. అతని పేరు సోన. శ్రావస్తిలో అతను చూసిన జ్ఞాపకం ఉంది. ధనిక కుటుంబం నుండే వచ్చాడు. తెలివిగలవాడే కానీ మనస్సు చంచలం. సోనా, సాధనలో ఏదో ఇబ్బంది పడుతున్నావు, ఏమిటి కారణం? నీవు బలవంతంగా ధ్యానం చేయకు. కష్టంగా ఉంటే చేయాలన్న మనసు లేకపోతే మానే. బలవంతంగా కళ్ళు మూసుకుంటే అది ధ్యానం అవదు. శరీరాన్ని మనసును కష్టపెట్టకూడదు అని చెప్పి బుద్ధుడు అతనికి హితవు చెప్పాడు. ఒకనాడు జీవకుడు బుద్ధుడి దర్శనార్థం వచ్చాడు. అప్పుడే బుద్ధుడు వేణువనం నుండి తిరిగి వస్తున్నాడు. ప్రక్కనే నడుస్తూ బుద్ధుని చేతిలోని భిక్షాపాత్ర అందుకున్నాడు. అందుకు బుద్ధుడు అంటున్నాడు, జీవక, నేను ఈ పర్వతాన్ని ఎన్నో వందల సార్లు ఎక్కి ఉంటాను. నా భిక్షాపాత్ర నా చేతికి బరువు కాదు అంటూ ఇద్దరు పర్వతం పైకి వచ్చిన తర్వాత చెరొక రాతి బండపైన కూర్చొని ముచ్చటించుకోసాగారు. జీవకుడు బింబసారుని కుమారుడు కావటం వలన బుద్ధుని వద్ద కాస్త చనువు ఎక్కువే. ఆమ్రపాలి కుమారుడు కూడా ఆమ్రపాలి కుమారుడు కావటం వల్ల అతడి పట్ల బుద్ధునికి ప్రేమాభిమానాలు ప్రత్యేకంగా ఉంటాయి. భగవాన్, ఇక్కడి పరిస్థితులు కొన్ని మీకు వివరించాలని వచ్చాను. ఆనంద భిక్షు ఈ విషయాలు తెలుసు కానీ మీకు చెప్పినట్లు లేదు. మన సంఘంలో కలకలం రేగింది. దేశ రాజకీయ ప్రభావం మన బౌద్ధం పైన పడుతుంది. వివరంగా చెప్పు జీవక, నిజంగా నాకేం తెలీదు. భగవాన్, ఇది దేవదత్తుని విషయమే. అతను మిమ్మల్ని కాదని తనే సంఘ పెద్దగా వ్యవహరిస్తున్నాడు. చాలామంది భిక్షులను తన వైపు తిప్పుకుంటున్నాడు. అతనికి ముఖ్య సలహాదారుడు కోకాలిక. అతనికో తోడు మెరకతిప్ర, కందదానిపుత్ర, సమాధదత్త వంతపాడుతున్నారు. వీరి అభిమాన కూటాలు చాలా పెద్దవి. దేవదత్తను వీరంతా గురువుగా భావిస్తున్నారు. దేవదత్త బయటపడటం లేదు కానీ లోలోపల చాలా కుట్రలు చేస్తున్నాడు.
మాట్లాడితే మీరు ముసలివారయ్యారని చెప్పి సాకు చూపిస్తున్నాడు. సంఘాన్ని నడిపే శక్తి మీకు లేదని ప్రచారం చేస్తున్నాడు. ఈనాటి సమాజానికి మీ బోధనలు, సిద్ధాంతాలు పనికిరావట. దేవదత్తకు చాలామంది ధనికుల అండ కూడా ఉంది. యువరాజు అజాతశత్రు దేవదత్త మనిషి. మహారాజు బింబసారుడు మీకు మిత్రుడు, అభిమాని. అయినా అజాతశత్రు మహారాజును లెక్క చేయటంలా. దేవదత్త ఉపయోగార్థం గయశీర్షకులో ఒక పెద్ద భవనం కట్టించి పెట్టాడు. అక్కడే తొలిసారిగా బుద్ధుడు బోధించింది కూడా. వెయ్యి మంది శిష్యులకు దీక్ష ఇచ్చిన పుణ్యక్షేత్రం అది. యువరాజు స్వయంగా దేవదత్తకు భిక్ష తెస్తాడు రోజు కూడా. దేవదత్తుని ప్రసంగాలు వినటానికి వేల సంఖ్యలో జనం వస్తున్నారు. నాలుగు వందల మంది వరకు మన భిక్షులు అతని పక్షాన ఉన్నట్లు వార్త. భగవాన్, నన్ను మన్నించండి, నా మాటలు మిమ్మల్ని బాధపెట్టి ఉంటాయి. అయితే చెప్పకపోవటం గురుద్రోహం అవుతుంది కదా. అలాగే మనకు సంబంధం లేని మరొక విషయం భగవాన్, దేవదత్త సహాయంతో అజాతశత్రు అధికారం కోసం కుట్ర చేస్తున్నాడు. వెంటనే తన సింహాసనం అధిష్ఠించాలి. అతని తలలో విషబీజాలు నాటింది దేవదత్తుడు. నేను వైద్యం నిమిత్తంగా అంతఃపురానికి వెళ్తుంటాను కదా, సూచాయిగా అక్కడ విషయాలు తెలుస్తున్నాయి. మహారాజుకు ఏ క్షణంలోనైనా ఏమైనా జరగవచ్చు. సంఘం విషయంలో మీరు కాస్త జాగ్రత్త వహిస్తే మంచిది భగవాన్. అంతా సావధానంగా విన్న బుద్ధుడు, సంతోషం జీవక, తథాగతునికి పరిస్థితులు వివరించావు, మంచిది. జరుగుతున్న చరిత్ర అధ్యయనం చేయవలసిందే. నీవేం దిగులు పడకు, సంఘానికి ఏమీ కాదులే. జీవకుడు తలభారం దించుకుని వెళ్ళిపోయాడు. జీవకుడు చెప్పిన విషయాలు మనకు తెలిసినట్లు ఎవరికీ అనుమానం రానీయకు ఆనంద్ అని హెచ్చరించాడు. పది రోజుల తర్వాత వేణువన విహారంలో ఒక సంఘటన జరిగింది. బుద్ధుడు యథాప్రకారం ధర్మబోధ చేస్తున్నాడు. మూడు వేల మంది భిక్షులు హాజరయ్యారు. బింబసారుడు హాజరయ్యాడు. ప్రవచనం విరమించబోతుండగా అప్పుడు దేవదత్తు లేచి నిలబడి ఇలా అన్నాడు, భగవాన్, మీరు పెద్దవారవుతున్నారు, వయసు కూడా పైబడుతుంది, ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇంకా మీరు విశ్రాంతి తీసుకుంటే చాలా బాగుంటుంది అనేది మా ఆకాంక్ష. సంఘ బాధ్యతలు ఇంకెవరికైనా ఇవ్వచ్చు కదా.
ఎవరు తీసుకుంటారని మీ ఉద్దేశం? ఎవరో ఎందుకు భగవాన్, మీ అంతటి జ్ఞాని నేనుండగా. బుద్ధుడు దేవదత్తుని వైపు నిదానం చూశాడు. దేవదత్త, నీ అభిప్రాయం తెలిసింది. తథాగతునికి సంఘాన్ని నిర్వహించే శక్తి ఉంది, ఇంకా ఆరోగ్యం కూడా బాగానే ఉంది. అనవసరపు ఆలోచనలతో నీ ఆరోగ్యం చెడగొట్టుకోకు. దేవదత్తుడు సంఘ సభ్యుల వైపు తిరిగి, మీరంతా ఏమంటారు ఈ విషయంలో? అందరూ ముక్తకంఠంతో దేవదత్తును బలపరిచారు. భగవాన్, చూశారుగా, వీరు నా అభిమానులే. నేను గీచిన గీత దాటరు. దయచేసి ఇప్పుడైనా సంఘ బాధ్యతలు నాకు అప్పగించండి. దేవదత్త, అధిక ప్రసంగం వద్దు. నీకంటే ముఖ్యులు, ప్రాజ్ఞులు, అర్హత గలవారు ఇక్కడ చాలామంది ఉన్నారు. వారెవరూ నోరిప్పి అడగటం లేదే. నీకెలా బాధ్యత ఇస్తాను? నీకు అర్హత లేదు, నీకు ఆ యోగ్యత అంతకన్నా లేదు. ఆ మాటలతో దేవదత్తకు కోపం వచ్చింది. విశ్వవిశ్వ సభాస్థలి వదిలి వెళ్ళిపోయాడు. మరునాడు ఆశ్రమంలో ఆనంద్ బుద్ధుణ్ణి ఏకాంతంగా కలిసి, భగవాన్, దేవదత్త ప్రవర్తన చాలా బాధ కలిగించింది. అతను ప్రతీకారం తీర్చుకుంటాడు. సంఘంలో అవమానం పొందాడు కదా. మరి మీరు గనక అనుమతిస్తే నేను వెళ్ళి దేవదత్తను శాంతింపచేస్తానన్నాడు. చూడు ఆనంద్, మహారాజు సమక్షంలో భిక్షు సంఘంలో నేను నిజం చెప్పాను. నాకు అతనిపై ద్వేషం లేదు. అతని సమర్థతపై అపనమ్మకం లేదు. అతనిలో అహంకారం, స్వార్థం కనిపిస్తున్నాయి. అతను ఏం చేసినా అతని ఇష్టం. మాట్లాడితే వింటాడని నీకు కానీ అనిపిస్తే నీ ఇష్టం, అలాగే వెళ్ళి మాట్లాడు అన్నాడు. ఇప్పుడు బుద్ధుడు విహారాలకు వెళ్ళటం విరమించుకున్నాడు. వారం వారం వేణువన విహారంలోనే ప్రసంగాలు, ప్రబోధాలు కూడా. అన్ని ప్రాంతాల భిక్షులు అక్కడికి వస్తారు. ఒక సమావేశానికి జనం చాలా పెద్ద సంఖ్యలోనే తరలివచ్చారు. బింబసారుని, అజాతశత్రుని ప్రత్యేకంగా ఆహ్వానించాడు. గత రెండు మూడు వారాల సమావేశాల కన్నా ఈసారి సమావేశం వాడిగా వేడిగా ఉండబోతుందని ఆనంద్ కనిపించింది. వాతావరణం అంతా గంభీరంగా మారింది. దేవదత్త పరివారం చాలా గుంభనంగా ప్రవర్తిస్తున్నారు. ఏదో జరగబోతుందని అందరికీ అనిపిస్తుంది. ఏది ఎలా జరుగుతుందో సారిపుత్ర మహాకశ్యపుల నడుమ దేవదత్త కూర్చున్నాడు.
బుద్ధుని అభిభాషణ పూర్తి కాగానే దేవదత్త లేచి నిలబడి ఇలా ప్రశ్నిస్తున్నాడు. భగవాన్, మీరు భిక్షులు నిరాడంబరంగా జీవించాలని, వారి కోరికలు ఉండరాదని, అవసరం మించి ఏ వస్తువులు దగ్గర ఉంచుకోరాదని అంటున్నారు కదా. నిరాడంబర భిక్షు జీవనానికి నేను కొన్ని సవరణలు కూడా ప్రతిపాదిస్తున్నాను. ఇవి పరిశీలించండి. ఒకటి, భిక్షులు అరణ్యాల్లో నివసించాలి, గ్రామాలలో పట్టణాలలో ఉండకూడదు. రెండు, భిక్షువు మాధు కలవంతోనే మాధు కవలంతోనే సరిపెట్టుకోవాలి. అభిమానులు ఇళ్లకు విందులకు భిక్ష పేరిట వెళ్ళకూడదు. మూడోది, వాడి పారేసిన బట్టలనే భిక్షులు వాడాలి, కొత్త బట్టలు ధరించకూడదు, అభిమానుల నుండి స్వీకరించకూడదు. నాలుగు, భిక్షులు చెట్ల కింద నిద్రించాలి తప్ప ఆశ్రమాలలో భవనాలలో ఉండకూడదు. ఐదు, భిక్షులు శాకాహారానికి పరిమితం కావాలి. ఈ పంచసూత్రాలు పాటిస్తే భిక్షులు కోరికలకు అతీతంగా నిరాడంబరంగా జీవించడానికి వీలవుతుంది. ఓకే మాస్టర్స్, మరి ఈ మాట విన్న తర్వాత బుద్ధుడు ఏం సమాధానం చెప్పాడు రేపటి రోజుని చెప్పుకుందాం. ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజున కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.